Welcome to T V triple nine news. Hyderabad Basheerbagh press క్లబ్లో జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ప్లీనరీలో తీర్మానాలు. తెలంగాణ రాష్ట్రంలో పదహారు శాతం ఉన్న యాదవులకు కార్పొరేషన్కు చైర్మన్ డైరెక్టర్ను నియమించాలి. ప్రతి బడ్జెట్లో ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించాలి. గోర్ల మేకల రాష్ట్ర ఫెడరేషన్ చైర్మన్ డైరెక్టర్ను నియమించాలి. యాదవులకు ఒక మంత్రి, మూడు ఎమ్మెల్సీలు ఇవ్వాలి. కోకాపేటలో యాదవ్ భవన్ను వెంటనే ప్రారంభించాలి. గొర్రెల కాపర్లకు జీవో నంబర్ ఐదు వందల యాభై తొమ్మిది మరియు పది పదహారు ప్రకారం ప్రతి గ్రామంలో ఐదు నుండి పది ఎకరాల బంజారా భూములు కేటాయించాలి. ముఖ్య అతిథులుగా పాల్గొన్న జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి యాదవ్ యుద్ధ నౌక అవార్డు గ్రహీత మేకల రాములు యాదవ్, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య, గడ్డం శ్రీనివాస్ యాదవ్, రాజారాం యాదవ్, గుడిక శ్రీనివాస్ యాదవ్, చిలుకల శ్రీనివాస్ యాదవ్, గంగుల అంజలి యాదవ్, ఆవుసెట్టి లక్ష్మీ యాదవ్, గంగుల ఐలేష్ యాదవ్, తెలంగాణ మీడియా అధ్యక్షులు చీమల కృష్ణ యాదవ్, ఉపాధ్యక్షులు డిఎస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంత పెద్ద సైన్యాన్ని ఇంత పెద్ద సైన్యాన్ని ప్రతి జిల్లాలో తయారు చేసినటువంటి అన్నకు శరణార్థులు దండాలన్న. గొప్ప విషయం, ఈ జాతిలో పుట్టినందుకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. నన్ను ఎవడన్నా రాజారాం అంటే కొంచెం ఫీల్ అనిపిస్తుంది, నా పేరు అది కాదేమో అనిపిస్తుంది. రాజారాం యాదవ్ అంటేనే నన్ను నన్ను పిలిచినట్టు అనిపిస్తుంది. మా గోవర్ధన్ ఎప్పుడైనా మాట్లాడుతుంటే, ఎప్పుడైనా పోతుంటే రాజారాం రాజారాం అంటే నువ్వు రాజారాం అనక రాజారాం యాదవ్ అనవా, రాజారాం యాదవ్ అంటేనే తెలుస్తుంది ప్రజలకి.
జై యాదవ్.
నాకు కూడా అది ఇష్టమే, ఎందుకంటే ఈ జాతిలో పుట్టడం అనేది చాలా గొప్ప అదృష్టం.
పరిష్కారం కోసం తన వంతుగా అనేక రకాల పోరాటాలు చేసి అలా యాదవ జాతిని మేల్కొల్పినటువంటి గొప్ప నాయకుడు మన జాతి మరి ఆనిముత్యం రాములన్న అనేటటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి తోడ్పాటు ఉన్నా లేకపోయినా, ఎవరి సహాయ సహకారాలు ఉన్నా లేకపోయినా ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో కూడా మరి అన్ని జిల్లా, రాష్ట్ర, మండల స్థాయి కమిటీలని పూర్తి చేసి మరి యాదవులకు ఒక భరోసా, వాళ్ళకి ఏదైనా జరిగితే ఈ రాష్ట్రం అంతా ఒక ఐక్యత చాటి మరి యొక్క వర్గాల ఉన్నతి కోసం పోరాటం చేస్తున్నటువంటి మరి నాయకత్వానికి, వారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మరి
కులం కాబట్టి మనల్ని నమ్ముతారు. ఇవాళ యాదవుల వైపు అన్ని పార్టీలు చూస్తున్నాయి. ఎందుకంటే ఈ రాష్ట్ర జనాభాలలో బీసీల బీసీలలో అత్యంత జనాభా కలిగిన గొల్ల కురుమలం కాబట్టి మనకు అవకాశం ఉన్నది, మన దగ్గర డబ్బు ఉన్నది, మనకు పేరున్నది. దాని తగ్గట్టుగా రాజకీయాలు చేస్తే తప్పకుండా మనం అనుకున్నది సాధిస్తామని చెప్పి కోరుకుంటూ, అన్న ప్లీనరీలో కాదు తప్పకుండా నువ్వు ఈ ఈ అన్ని జిల్లాలు తిరగాలన్నా, అన్ని జిల్లాలు స్థానిక సంస్థల ఎలక్షన్లలో అన్ని మండలాలు అన్ని జిల్లాలు తిరిగి మనల్ని ఎక్కడ నిలబడితేనే వాళ్ళని ఎంకరేజ్ చేసి ఆయా రాజకీయ పార్టీల నుండి మనలకు టికెట్లు కూడా జెడ్పీటీసీ ఎంపీటీసీ టికెట్లు ఇప్పించి ఎక్కువ మందిని తయారు చేస్తే భవిష్యత్తులో డీలిమిటేషన్ అవుతుంది. కొత్త డీలిమిటేషన్ అవుతుంది కాబట్టి కొత్తగా ఎమ్మెల్యే అవకాశాలు ఎక్కువ మందికి వస్తాయి. దానిలో తప్పకుండా మన వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఇవాళ మనం కొట్లాడితేనే ఇస్తారన్న. అయ్యా బాంచనంటే మా జనాభా ఇంత ఉన్నది, మాకు ఇన్ని సీట్లు కావాలని చెప్పి మా మెడలు వంచి తప్పకుండా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సభకు ధన్యవాదాలు.
ఉంటే సైడ్ అయిపోతే ప్రభుత్వం భయపడుతుంది, మన హక్కులన్నీ వస్తాయి. This is fact. ఎందుకంటే ఇవాళ ఐక్యంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడ్డది. నేను నేను వాస్తవంగా నా మీద చాలా ఇబ్బందులు ఉన్నాయి, కానీ నేను నేను చావు కూడా నేను వెనుగుది వెనుదీయగా నేను బతుకున్నంత కాలంలో ఖచ్చితంగా తెలంగాణ అసెంబ్లీలో ఒక ఇరవై మంది ఎమ్మెల్యేలను చూడాలని నా కోరిక. ఆ శ్రీకృష్ణ భగవానుడు మరి నెరవేర్చాలని కోరుకుంటూ మరి మొదటి యొక్క మొదటి మరి ప్రతిపాదన చేస్తున్నా మొదటి ప్లీనరీ తీర్మానం. దయచేసి అన్న ఐలేష్ అన్న, మొదటి తీర్మానము తెలంగాణ రాష్ట్రంలో పదహారు శాతం ఉన్న యాదవులకు యాదవ కార్పొరేషన్ కు చైర్మన్ మరియు డైరెక్టర్ల నియమించి ప్రతి బడ్జెట్ లో ఐదు వేల కోట్లు కేటాయించాలనేది మొట్టమొదటి తీర్మానం. ఎందుకంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పదహారు శాతం ఉన్నాం మన. అన్న అన్న తీయండి. ఇప్పుడు ముఖ్య అతిథుల సందేశం తర్వాత అందరూ కూర్చోవాలి, మనకు ఫుడ్.
నినాదం మొదలైంది. ప్రతి చోట బీసీల యొక్క వాదం మొదలైంది. భారతదేశంలో ఒక పాపులేషన్లో దాదాపు యాభై నుంచి అరవై శాతం ఉన్న బీసీలలో ఈ బీసీలను నడిపించడానికి ఎవరు అగ్రవర్ణం నడిపిస్తారు, ఎవరు ముందుకు వచ్చి నడిపిస్తారు అన్న దాంట్లో యాదవుల్లో నాయ నార్మల్గానే ఉన్న నాయకత్వ పటిమ ద్వారా ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. దానికి మనం చెప్పినట్టుగా, పెద్దలు చెప్పినట్టుగా మన చదువు, మన సంపాదన, మన యొక్క రాజకీయ పట్ల మనకున్న అవగాహన పెంచుకుంటూ ప్రతి ఒక్కరు ఒక లీడర్గా ఎదగాలని కోరుకుంటున్నాను. దీనికి యాదవ హక్కుల పోరాట సమితి నిజంగా కృషి చేస్తుంది, ఇంకా ఫర్దర్ కూడా కృషి చేస్తుంటుంది. వాటికి మా తరఫున ఎట్టి పరిస్థితుల్లో సమర్థనీయంగా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఉంటాం. ఇంకా రాను రాను ఫ్యూచర్లో అన్న చెప్పినట్టుగా ఆర్ కృష్ణ గారు మరి రాములన్న ఆధ్వర్యంలో కూడా ఒక పెద్ద ఎత్తున ఒక సభ పెట్టి యాదవులు యొక్క ఐకమత్యాన్ని మనం
మరి మనం ఖచ్చితంగా రాజకీయంగా ఇవాళ గొల్ల కుర్మలను, యాదవులను మనం వచ్చే ఎలక్షన్స్ లో ఒక పదిహేను మందినన్నా టార్గెట్ పెట్టుకోవాలి. పదిహేను మంది అన్ని పార్టీలు ఇవాళ బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ మూడు పార్టీల నుంచి మరి అత్యధికంగా మనం సీట్లు తెచ్చుకోవాలి. బాబు ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కుల్లా ఉంది, రండి. అయితే అత్యధికంగా మనం సీట్లు తెచ్చుకోగలిగితే ఒక పగడ్బందీ ప్రణాళిక ప్రకారం పోవాలనేది ఇవాళ పాండన్న కూడా చెప్తున్నా. అదేవిధంగా మరి
నాకు చాలా చాలా thank you. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ అందరూ పెద్ద, మనకంటూ ఏం కావాలి, అవునా కాదా? యాదవ సంఘము యాదవ సంఘము కుర్మ గొల్ల అని ప్రతి ఒక్కటి మన దాంట్లో ఉన్న అన్ని కులాలకు మనం అందరము ఒకటే. మనకున్న రిజర్వేషను మనకేం కావాలి? ప్రజెంట్ ఏ ప్రభుత్వం ఉంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం రాని, గత ప్రభుత్వం అయినా అక్కడి నుంచి మన గత ప్రభుత్వం నుంచి ఏం సాధించాము, ఇప్పుడున్న ప్రభుత్వం దగ్గర.
ఓన్లీ రాష్ట్ర కమిటీ అన్న అన్న ఓన్లీ రాష్ట్ర కమిటీ మనది ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులు, రాష్ట్ర బాడీ అంతే. ఆ కాబట్టి ముఖ్య అతిథుల సందేశం అందరూ నిలబడాలి ఒకసారి, బ్యాక్ ఉన్న వాళ్ళు అందరూ ఒక్కసారి.
రాములన్న నాయకత్వం, రాములన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం.
అవసరం ఉన్నది, ఇరవై ఐదు గెలవాల్సిన అవసరం ఉన్నది. ఒక లక్ష్యంతోనే, ఒక పట్టుదలతోనే. మన యాదవ్ అంటేనే ఎవ్వరు మాట్లాడినా సోషల్ మీడియాలో కానీ ఎక్కడ ఏం మాట్లాడినా కూడా ఏమొస్తుందంటే నీతి నిజాయితీ ధర్మం వైపు ఉంటాడు యాదవ్ అని చెప్పేసి అందరు అంటారు. ఇంతమందికి రాజారామన్న మాట్లాడిండు కాబట్టి అందరం కూడా ఏదైతే రాములన్న లాగా ప్రతి జిల్లాకి అలాంటి నాయకుడు తయారైతే ఖచ్చితంగా ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు గెలుచుకుంటాం. అయితే ఇది ఏదైతే ఇప్పుడు ఈ రోజు అన్న ఆర్ కృష్ణన్న ఇలా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాడు, ఇవాళ ఈ దేశ ప్రధాని బీసీ అయిండు, ఇవాళ నరేంద్ర మోడీ గారు అనేకమైనటువంటి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాడు. కృష్ణన్న నాయకత్వంలో ఖచ్చితంగా ఈ దేశంలో బీసీ బిల్లు పెడతాడని చెప్పేసి మాకు నమ్మకం ఉన్నది. ఈ రాష్ట్రంలో కృష్ణన్న గారి నాయకత్వంలో మన యాదవులము పెద్ద పాత్ర పోషించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రేపు బీసీ ముఖ్యమంత్రి అవకాశం వస్తే నిజంగా ఇంతకుముందుకే చెప్పిన అన్న యాదవ్ అయ్యే అవకాశం ఉన్నది. అందుకనే మనందరం కూడా మిగతా కులాలను కలుపుకొని ఇవాళ మన కులాలుగా జానన కూడా చెప్పిండు, కులాలని విభజించి పరిపాలించే పరిస్థితి. ఇవాళ నల్లగొండలో నిజంగా ఎంత చైతన్యం రాబోతుందంటే తొందరలోనే మరి ఆ నల్లగొండలోనే ఒక దొడ్డి కొమరయ్య Telangana.
Doctor Ravikiran international doctor. చాలా మందికి టైం లేదు కాబట్టి బాలరాజ్ యాదవ్ చెప్పిన, బాలరాజ్ యాదవ్ చాలా చక్కగా చెప్పాడు. మన సోదరుడు శ్రీనివాస్ యాదవ్ కూడా మనందరికి ధైర్యాన్ని ఇచ్చాడు కమ్యూనిటీకి. ఆయన అండతోటి మమ్మల్ని అందరూ ధైర్యం. ఈ రోజు జరిగిన సభ ఇది ఒక క్లాస్ లాగానే జరిగింది, ఒక ట్రైనింగ్ క్లాస్ లాగా జరిగింది. నాయకత్వాన్ని పెంచడం, పోరాట పటిమ పెంచడం ఈ సదస్సు లోపల చాలా చర్చ జరిగింది. చాలా మంది పెద్దలు ఉన్నారు, పేర్లు చెప్పలేకపోతున్నా. మన వాళ్ళు అందరూ ఆకలిగా ఉన్నారు. మీ అందరికీ ఒకటే, మీ అందరూ ముఖ్యమైన నాయకులు వచ్చారు, జిల్లాలు నియోజకవర్గాల వాళ్ళు వచ్చారు. మీరు ప్రతి చోట ఒక కులం కులాన్ని చూసి భయపడాలంటే ఏం కావాలి? ఐకమత్యం కావాలి. ఐకమత్యం కావాలంటే ఏం కావాలి? ఇక్కడ ఒక సంఘాన్ని, యాదవ సంఘం, కుర్మా యాదవులను కలుపుకొని మీరు ఒక నియోజకవర్గం కమిటీ, మండల కమిటీలు, గ్రామ కమిటీలు వేసి నాయకత్వం. నాయకత్వం అంటే పదవి ఉంటేనే నాయకత్వం. ఒక పదవి పెట్టుకొని సంఘం పెట్టి ప్రెసిడెంట్, మీరు ఆర్డీఓ ఆఫీస్కి పోయినా పోలీస్ స్టేషన్కి పోయినా ఒక కుర్మ యాదవ యాదవ సంఘం ప్రెసిడెంట్ అంటే దానికి గౌరవం ఉంటుంది, కుర్చీ మీద కూర్చోబెడతాడు. ఆ విధంగా కుర్మ యాదవులను కలుపుకొని బలమైనటువంటి కమ్యూనిటీగా మీరు తయారు చేయాలి. మన బాలరాజు చెప్పినట్టు మన కుర్మలది లెక్కలు బీసీ కార్పొరేషన్ లెక్కలు చూసినా అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీల కులం ఏదంటే కుర్మ యాదవులే. రెండు కులాలను కలిపితే గొల్ల, కుర్మ, యాదవ మూడు కలిపితే ఇరవై ఎప్పుడు రెండు వేల పద్నాలుగులోనే ఇరవై తొమ్మిది లక్షలకు పైగా ఉంది. దాదాపు ముదిరాజులు ఇరవై తొమ్మిది లక్షల దాకా ఉన్నారు. ఓ నలభై యాభై తేడాతోటి కుర్మ యాదవులదే పై చేయి ఉండేది. అంత జనాభా కలిగినటువంటి కులానికి మీరు అందరు చెప్పారు, ప్రభుత్వం భయపడతలేదు, ఎవరు రేవంత్ రెడ్డి భయపడతలేడు, ఒక్కరికి కూడా మంత్రి పదవి ఇవ్వలేదని, అదేవిధంగా అన్ని రంగాల్లో అన్యాయం చేస్తున్నారని మనం అందరం ఇక్కడ మాట్లాడుకుంటాం. ఈ వేదిక ద్వారా చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చే మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా యాదవులకు కుర్మలకు ఒక మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి అదేవిధంగా గొర్రె కాపర్ల ఫెడరేషన్ మరింత బలోపేతం చేయాలి. మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. చాలా మంది సోదరులు వచ్చారు. ఇప్పుడు వచ్చే జూన్ లోపల మన కులం డెవలప్ కావాలంటే ఏం కావాలి? చదువు కావాలి. శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పారు ముచ్చట. చదువు ద్వారానే నేను ఈరోజు చదువుకున్నా, పార్లమెంట్లో పోయి దబాయిస్తున్నా, బెదిరిస్తున్నా, ముఖ్యమంత్రిని బెదిరిస్తున్నా, ఇంత ఇంత హంగామా చేస్తున్నాం. మా అన్న చదువుకోలేదు, వ్యవసాయం చేస్తుంటూ ఊళ్ళో ఉన్నాడు మామూలుగా. కాబట్టి చదువు ద్వారా కులం డెవలప్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా మనోళ్ళు చదువుకోవాలి, చదువుకునే స్తోమత లేని వాళ్ళు కూడా ఉన్నారు ఊళ్ళో. వాళ్ళకి ఎడ్డను పెద్ద కులపలను కూర్చుని పెట్టి ఆయనకు రెండు వేలు అప్పు మూడు వేలు అప్పు ఇస్తుండే, ఈయన కింద కూర్చుంటుండే. నేను అడిగినా, ఏం తాత నువ్వు పైసలు ఇచ్చేటోడు కుర్చీ మీద ఉండాలి, పైసలు తీసుకునేటోడు అట్టు ఉండాలంటే మన బట్టలు, వాళ్ళ ఇల్లు, ఆ పెద్ద కులపోళ్ళు, అందుకే వాళ్ళకి గౌరవం ఉంటుంది బంగాళాని అంటాడు. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మన కులాలకు డబ్బున్నా ఆస్తున్నా వేషం మార్చాలి, భాష మార్చాలి, మంచి తెల్ల బట్టలు వేయాలి, ముఖానికి ఇంత పౌడర్ కొట్టాలి, బొట్టు పెట్టాలి, చెప్పులు తొడిగి మెడలు ఉంచకుండా ముందుకు నడుచుకుంటూ పోతే వాడు వీడు అన్నట్టు వేషం మార్చాలి, భాష కూడా మార్చాలి. నమస్తే దొర, బాంచన్ దొర కాదు, ఉన్నాడా కూడా అనాలి. నేను లీడర్ని ఎట్లయినా బెదిరించే లీడర్నైనా ఆ విధంగా నా నాయకత్వాన్ని చూసి అందరూ నా చుట్టూ రాలేరు. కాబట్టి మన కులాలకు వేషం మార్చడం, భాష మార్చడం, నడక కూడా మార్చడం, ఇవన్నీ చేస్తే నాయకత్వం ఆటోమేటిక్గా ఉంటుంది. ప్రతి ఒక్కరి లోపల నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అన్ని కులాలు లేదా పెద్ద కులాలు అది అంటలేరు, కానీ రాష్ట్రంలో రాజకీయాలు భ్రష్టు పట్టాయి, దేశంలో రాజకీయాలు భ్రష్టు పట్టాయి. నిజాయితీగా సోదరులు అందరూ చెప్పారు, నిజాయితీ కలిగినటువంటి కులం యాదవ కుర్మ కులాలు. అందుకే కృష్ణ భగవానుడు భగవద్గీతలో ఒక శ్లోకం చెప్పాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థామి సంభవామి యుగే యుగే. అన్యాయం, అధర్మం, అక్రమాలు ఎప్పుడైతే పెరుగుతో ధర్మ సంస్థాపన కోసం, న్యాయం కోసం, నీతి నిజాయం కోసం అవతారం ఎత్తుతుందని చెప్పాడు. ఈ ఈ కులంకు, మన కులానికి ఇవన్నీ నీతి నిజాయితీ న్యాయం ధర్మం పాటిస్తుంది కాబట్టి తప్పనిసరి రాజ్యాధికారం వచ్చే రోజు ఎంతో దూరం లేదని ఈ సందర్భంగా భగవంతుని వాక్కుల్లోనే మనకు కనిపిస్తుందని చెప్పి మీ అందరూ గుర్తు చేస్తూ, ప్రతి ప్రతి చోట మనకు ఇప్పటిదాకా పోరాడి విద్య కోసం పోరాడి హాస్టళ్ళు పెట్టించుకున్నాం, గురుకులాలు పెట్టించుకున్నాం, స్కాలర్షిప్లు పెట్టించుకున్నాం.